Arunachalashiva, welcome to Nepal Yatra. ఇది మూడో వీడియో అన్నమాట. ఈ సిరీస్లో మూడో వీడియో ఇది. సో ఈ వీడియో ఎక్సలెంట్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. మీరు నేపాల్లో ఎక్స్ప్లోర్ చేయాల్సినటువంటి, చూడవలసినటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశాలన్నీ కూడా ఇందులో చూపిస్తాను. లెమన్ సోడా వంద రూపాయలు, షుగర్ కేన్ వంద రూపాయలు. డబ్బులకి విలువ లేకుండా పోయింది ఇక్కడ నేపాల్ కంట్రీలో. వీళ్ళ పికిల్ చూసారా ఏ విధంగా ఉందో, మొత్తం ఈ పచ్చళ్ళు అన్నమాట. మన సైడు జార్లో పెట్టి అమ్ముతుంటారు, వీళ్ళు ఓపెన్గా పెట్టి అమ్మేస్తూ ఉన్నారు. నేపాల్లో మనకు ఫ్రెష్ కాఫీ సీడ్స్ దొరుకుతాయి అన్నమాట. అప్పుడే మనకి ఫాల్ పాలిష్ చేసి దాన్ని ఫ్రై చేసి మనకి అప్పటికప్పుడే ప్యాక్ చేసి ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నేపాలీ అంట, కానీ డబ్బులు మాత్రం జాపాలి. పరమశివుడు ఈ గుహలోకి వచ్చి అమ్మవారికి కొన్ని శివరహస్యాలు చెప్పారంట. లోపలికి వెళ్తూనే భయం వేస్తుంది. అయితే ఫుల్ కూలింగ్ ఉంది, ఏదో minus six degrees seven degrees కూలింగ్లో ఉన్నట్టుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే వీడియో ద్వారా అందబోతుంది. మన ఇండియాలో నో వీడియో అని పెడతారు, కానీ నేపాల్లో మాత్రం నో టిక్ టాక్ అని కూడా పెడతారు అనమాట. అదే హైలైట్ ఇక్కడ.
ఇది ఓంకార శబ్దం వినిపిస్తూ ఉంది మనకి. అంటే మెడిటేషన్ చేసేటప్పుడు ఇలాంటివి కానీ మనం యూజ్ చేసినట్లయితే చాలా పీస్గా ఉంటుంది అనమాట. ఇది బుద్ధుడు ప్ర పుట్టిన ప్రదేశం కాబట్టి లోపల మనకి బుద్ధుడిని కూడా పెట్టారు. మనకి నేపాలీ కరెన్సీలో ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు అన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ ఒక వెయ్యి రూపాయలు ఉన్నట్టు, వెయ్యి రూపాయలు కాస్ట్ తొమ్మిది వందలు ఉన్నట్టు అన్నమాట. సో అంత పెట్టి తీసుకోవచ్చా అంటే అది మీరే చెప్పాలి. ఇవన్నీ చూడొచ్చు మీరు. Nice nice sound.
ముందు రెండు వీడియోల్లో మనం ఇండియా నుండి నేపాల్కి ఎలా చేరుకోవాలి, అలాగే సోనోలి బార్డర్ నుండి పోఖ్రాకి ఎలా రావాలి, పోఖ్రాలో చూడవలసిన ప్రదేశాలు ఏంటి అని చెప్పేసి ముందు వీడియో చేసామన్నమాట. అందులో ఒక ప్రదేశాన్ని, మహాదేవ్ మందిరాన్ని దాంట్లో అయితే చూపించాను. మిగతా ప్రదేశాలన్నీ కూడా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. మనకి ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఇంకొక ప్రదేశము వరల్డ్ పీస్ బుద్ధ స్తూప అన్నమాట. ఇది నాలుగవ స్తూపము. ప్రపంచవ్యాప్తంగా ప్రశాంతతకు ప్రతీకమైనటువంటి బుద్ధ స్తూపాలు ఎనిమిది ఉన్నాయన్నమాట. అందులో నాలుగవ బుద్ధ స్తూపము మనకి పోఖ్రాలో ఉంటుంది. సో ఇక్కడ ప్రశాంతత అనిర్వచనీయం అన్నమాట. బౌద్ధులందరూ కూడా అక్కడికి వచ్చి తపస్సులు చేస్తూ ఉంటారు.
సో అలాంటి ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూపించబోతున్నాము. అక్కడ చాలా వరకు మొబైల్స్ కానీ అలాంటివి కూడా అలో ఉండదన్నమాట. ఫోటోస్ కూడా అలో చేయట్లేదు, వీడియోస్కి అయితే అస్సలు అలో లేదన్నమాట. కానీ మీకు చూపించాలని తెలియకుండా అయితే చూపిస్తున్నాను. మీకు కింద కనబడుతున్నది అయితే పోక్రా సిటీ అన్నమాట. ఈ ప్రదేశాలన్నీ కూడా మీరు పోక్రా నుండి ఎక్స్ప్లోర్ చేయాలంటే ప్రైవేట్ వెహికల్ అయితే తీసుకోవాలి. దాదాపుగా ఒక్కొక్క మనిషికి థౌజండ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు నేపాలీ కరెన్సీలో. అంటే మన కరెన్సీలో ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. సో ఒక్కొక్క ప్రదేశానికి వంద రూపాయలు పడినట్టుగా పడుతూ ఉంది. సో ఈ విధంగా పైకి వెళ్ళాలి. ఈ బౌద్ధ స్తూపము మనకు కొండల పైన ఉండడం వలన కిందకి మనం చూసినట్లయితే ఇది పోక్రా లేక్ అన్నమాట. ఈ లేకే మనకి పోక్రా సిటీ మొత్తానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. సో అక్కడ కూడా మనకి గండకీ నది కలవడం వల్ల మనకి ఆడ శాలిగ్రామాలు కూడా చాలా తక్కువలో దొరుకుతాయి అన్నమాట. సో మీరు ఎవరన్నా తీసుకోవాలనుకుంటే అక్కడ తీసుకోవచ్చు. సో పైన అయితే వీడియోలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఇక్కడ కనబడుతున్నటువంటి మండపము బౌద్ధ ఆచార్యుల మండపం అన్నమాట. సో అక్కడ కూడా స్ట్రిక్ట్లీ మొబైల్ ప్రొహిబిటెడ్. సో వాళ్ళు లేని టైంలో ఈ విధంగా వీడియోస్ తీయాల్సి వస్తుంది. సో మీకు చూపించడం కోసమే నేను ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. సో మీరు చూడవచ్చు, నో టిక్ టాక్ అని పెడతారన్నమాట. అసలు ఇదన్నమాట బౌద్ధ స్తూపము. అక్కడ మనకి ఎంట్రన్స్లోనే strictly photo and video TikTok prohibited అని చెప్పేసి ఉంటుంది. సో అక్కడ అసలు మొబైల్ తీయడానికే ఛాన్స్ ఉండదన్నమాట. నేను దూరం నుంచే మీకు తీసి అయితే చూపిస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు తెలియకుండా వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి కనబడినా కూడా అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి ఆ మొబైల్ తీసేసుకుంటారన్నమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు, నేను ఆల్ ఓవర్ నేపాల్ ట్రిప్ అంతా డ్రోన్ని మోస్తూనే తిరిగాను కానీ ఎక్కడ తీయలేకపోయాను. సో కనీసం వీడియో అన్న మొబైల్తో ఈ విధంగా షూట్ చేసి మీకు చూపించగలుగుతున్నాను, అంతవరకు హ్యాపీ. ఈ స్తూపంలో ఏంటంటే ప్రత్యేకత, బుద్ధుని యొక్క ఎముకలు ఇందులో భద్రపరిచి ఉన్నారు. అందుకు బౌద్ధులకు ఇది చాలా ప్రత్యేకమైనటువంటి స్థలం అన్నమాట. సో అందుకనేసి మొబైల్స్ ఇవన్నీ కూడా చాలా స్ట్రిక్ట్గా ప్రొహిబిటెడ్గా ఉంటుంది, మొత్తం కూడా అదే పెట్టుంటారు. సో తెలియకుండా అయితే అటు ఇటు తిరిగి కొంచెం వీడియోస్ అయితే తీయొచ్చు. అలాగే మనం అక్కడ చూడవలసినటువంటి మూడవ ప్రదేశము గుప్తేశ్వర్ మహాదేవ గుహ అన్నమాట. ఇక్కడ పరమశివుడు పార్వతీ అమ్మవారికి శివరహస్యాలు చెప్పినటువంటి ప్రదేశం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ గుహలో పోతున్నంతసేపు కూడా అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఒక సెంట్రల్ ఏసీ కూలింగ్ వస్తుందన్నమాట. బయటంతా నార్మల్గా ఎండగానే ఉన్నా కూడా గుహలోకి వెళ్తూ ఉంటే ఆ కూలింగ్ అసలు భరించరాని కూలింగ్. సో దారిలో వెళ్ళేటప్పుడంతా కూడా మనకి ఈ విధంగా షాపులు ఉంటాయన్నమాట.
నేపాలీ చెక్కలతో చేసినటువంటి బొమ్మలన్నీ కూడా ఆడ అమ్ముతూ ఉంటారు. కొంచెం రీజనబుల్ ప్రైస్గానే అనిపించింది నాకు. సో ఈ గుహలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఫీజు అయితే ఉందన్నమాట. సో నేపాల్ వాళ్ళకైతే ఫార్టీ రూపీస్, లేదు పక్క కంట్రీస్ వాళ్ళకైతే ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. సో పక్క దేశాల వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్నేషనల్ విజిటర్స్ మీరు చూడొచ్చు, హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు నేపాలీ కరెన్సీ. దోపిడీ అన్నమాట. ఎందుకంటే నేపాల్ నేపాల్ అంతా కూడా టూరిజం మీదే ఆధారపడి బతుకుతూ ఉంటుంది. సో మనం ఇచ్చే డబ్బులతోనే ఆ కంట్రీ మ్యాక్సిమం బతుకుతుంది అన్నమాట. మ్యాక్సిమం ఒక చిన్న పప్పు దినుసుల నుండి రైస్ అంతా మన కంట్రీ నుంచి ఎక్స్పోర్ట్ కావాలి వాళ్ళకి. అందుకనేసి ఇంటర్నేషనల్ విజిటర్స్ పైన ఎక్కువగా ఛార్జ్ చేస్తారన్నమాట. ఆల్మోస్ట్ ఫుడ్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది నేపాల్లో. సో ఈ విధంగా మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ గేట్ అయితే ఈ విధంగా అద్భుతంగా తీర్చిదిద్దారన్నమాట. మనకి లోపలికి వెళ్ళేటప్పుడే చాలా అద్భుతంగా దీని శైలి కూడా వీరు నిర్మించారు. మీరు చూడొచ్చు. మీరు కిందగా చూస్తే మహా స్వరంగం ఉందన్నమాట. లోపలికి చాలా లోపలికి వెళ్తుంది ఈ గుహ అయితే. సో నేను పైన చూసి నార్మల్ అనుకున్నా కానీ లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఇది చాలా పెద్ద గుహ అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే మేము లోపలికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ గేట్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ముందే పెట్టుంటారు అనమాట, no mobile photos videos and TikTok అని కూడా పెట్టుంటారు. ఇక్కడ ప్రతి దగ్గర కూడా అది హైలైట్ అనమాట. అది చూసినప్పుడల్లా నాకు నవ్వు వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మనం లోపలికి వెళ్ళిన తర్వాత కూలింగ్ మీరు చూడొచ్చు అనమాట. మొత్తం అక్కడ ఉన్నటువంటి కూలింగ్ కింద కూడా వాటర్ ఏర్పడిపోయింది, అంత కూలింగ్ ఉందన్నమాట. చాలా చల్లగా ఉంది. బయటంతా కొంచెం ఎండగానే ఉంది కానీ ఈ గుహలో మాత్రం ఎందుకు అంత ప్రత్యేకంగా చల్లగా ఉందనేది నాకు అర్థం కాలేదు. సో అయితే చీకట్లో చాలా దూరం అయితే ప్రయాణించాల్సి ఉంది. దాదాపుగా ఒక రెండు కిలోమీటర్ల లోపలికి ఉందన్నమాట గుహ. సో ఈ విధంగా మేము లోపలికైతే వెళ్తూ ఉన్నాము.
ఇక్కడ ఇక్కడ.
झरना झरना।
ఈ గుహలో విచిత్రం ఏంటంటే అండర్ గ్రౌండ్లో వాటర్ వస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడి నుంచి వస్తుందనేది తెలియదు. దాన్ని గుప్త గంగా అని చెప్పి పిలుస్తారన్నమాట. యాక్చువల్గా దీనిపైనే మొత్తం సిటీ అంతా ఉంటుంది, కానీ ఆ వాటర్ అంతా గ్రౌండ్లో ఎలా ప్రవహిస్తుంది అన్నది మాత్రం ఇప్పటికీ విచిత్రం అన్నమాట. అంటే పరమశివుడు ఎక్కడుంటే గంగాదేవి కూడా అక్కడే ఉంటుంది అన్నదానికి నిదర్శనం ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు అన్నమాట, స్వామివారు అమ్మవారికి ఉపదేశిస్తున్నట్టు ఉండే ఒక దేవతా మూర్తుల యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. సో ఇక్కడైతే ఫుల్ కూలింగ్ ఉంది, కింద మాత్రం గంగా నది ప్రవహిస్తుంది. శబ్దం అయితే చాలా గట్టిగా వస్తుంది అన్నమాట. సో మీరు ఆ ప్రవాహాన్ని కూడా మీరు కిందకి వెళ్ళి చూడొచ్చు. సో చాలామంది కిందకి వెళ్ళి ఆ ప్రవాహాన్ని చూసి వస్తూ ఉన్నారు. సో వీలైనంతలో ఈ గుప్తేశ్వర్ మహాదేవ్ గుహ కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ మీకు అందజేస్తూ ఉంటుంది ఇక్కడ. మీరు అక్కడ గుప్తంగా ప్రవహించే గంగా నది యొక్క సెలయేరు చూడొచ్చు అన్నమాట. అసలు స్వామివారి జటాజుట నుంచి ఉద్భవిస్తున్నట్టే కనబడుతుంటుంది. సో దీనిపైన మొత్తం సిటీ ఉంది, ఈ గుహలో ఈ వాటర్ ఎలా వస్తుంది అన్నది ఇప్పటికీ చాలా విచిత్రం అన్నమాట. మీరు హండ్రెడ్ రూపీస్ కట్టి ఆ విచిత్రాన్ని చూడడానికి ఇక్కడ వెళ్ళొచ్చు. అంత మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది అన్నమాట గుప్తేశ్వర్ మహాదేవ్ గుహ. ఇది మనకి మూడవ దర్శనీయ ప్రదేశము. సో చాలామంది ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా క్యాబ్స్ వాళ్ళు తీసుకువెళ్తారు. రెండో సైడ్లో ఉందన్నమాట అది. అక్కడ కూడా మీరు వెళ్ళి అది కూడా దర్శనం చేసుకోవచ్చు. సో మేము ఆఫ్టర్నూన్ బుక్ చేసుకోవడం వల్ల మాకు అన్నీ చూడడానికి టైం లేదనమాట. ఆల్మోస్ట్ ఒక ఆరు ఏడు మాత్రమే చూడగలిగాము. అందులో ఇప్పుడు మీకు ఈ వాటర్ ఫాల్తో సహా చూసుకుంటే నాలుగు ప్రదేశాలు కంప్లీట్ చేసుకున్నట్టు. ఇది స్వామివారి ఆలయం అన్నమాట, దారిలో ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయండి నేపాల్ వెళ్ళిన వాళ్ళు. మీకు నేపాల్ అంటే గుర్తొచ్చే అద్భుతమైన స్టాచ్యూ ఇదన్నమాట. స్వామి నారాయణుడు ఆదిశేషుడు పైన పవలించినటువంటి ఈ పాన్పు. సో నేపాల్ అనగానే చాలామంది ఈ ఫుటేజే చూపిస్తూ ఉంటారు. ఇది మనకి ఆ గుప్తేశ్వర్ మహాదేవ్ టెంపుల్ పక్కనే ఉంటుందన్నమాట. ఇది కూడా మీరు దర్శనం చేయండి. అసలు శిల్పకళా నైపుణ్యం అయితే చాలా అద్భుతం అని చెప్పాలి. అంత బాగా ఎలా తీర్చిదిద్దారన్నది కూడా చాలా అద్భుతం అన్నమాట. మన సైడు అలాంటి విగ్రహాలు కొంచెం తక్కువ అని చెప్పొచ్చు.
అలాగే మీరు అక్కడ శాలిగ్రామ శిలలు లేదా ఏదన్నా రుద్రాక్షలు, ఏదన్నా శంకులు అలాంటివి తీసుకోవాలనుకుంటే అక్కడ మీకు కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే దొరికాయి అని చెప్పేసి నేను అనుకుంటాను అన్నమాట. సో మా వెహికల్ అయితే మేము ఇంకొక ప్రదేశానికి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఐదు మంది క్యాబ్లో పడతారన్నమాట. అదేంటంటే పోఖ్రాకే the best view experience ఇచ్చేది లేక్ అన్నమాట. పోఖ్రా లేక్ అంటారు. ఈ లేక్లో మధ్యలో అమ్మవారి యొక్క ఆలయం అయితే ఉంది. సో ఆ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలంటే బోట్లో వెళ్ళి అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసి రావాలన్నమాట. సో ఇక్కడ నుంచి ఫొటోస్ అయితే నెక్స్ట్ లెవెల్ ఫొటోస్ అయితే వస్తూ ఉన్నాయి. సో చాలామంది ఇక్కడ ఫొటోస్ దిగి నేపాల్లో యాత్రలో ఫోటోలు పెడుతూ ఉంటారు. సో లేక్ సైడ్ వ్యూ అన్నమాట. మంచినీళ్ళ కాలువ ఇది. ఈ పోఖ్రా సిటీ మొత్తానికి మంచినీళ్ళు సరఫరా చేసే కాలువ అన్నమాట. మీకు మధ్యలో కనబడుతున్నటువంటి ఆలయము అమ్మవారి ఆలయము. ఆ ఆలయాన్ని తాల్ బహ్రీ టెంపుల్ అంటారన్నమాట. సో నేపాల్ పోఖ్రాలో చూడదగ్గ ప్రదేశము. ఆ పైన మీకు కనబడుతున్న బుద్ధ స్తూపము. అలాగే రెండవ కొండ మీద మీకు కనబడుతున్నది శివ స్టాచ్యూ అన్నమాట. అంతా కొండలోనే తిరగాల్సి ఉంటుంది కాబట్టి క్యాబ్ వాళ్ళు కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తారు. సో అది కూడా పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్ పాయింట్ కాబట్టి అక్కడ కూడా మీకు షాపింగ్ చేయడానికి కొంచెం రీజనబుల్ రేట్లోనే దొరుకుతాయి. సో మీరు అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళినట్లయితే నేపాల్ యొక్క స్టైల్ మీరు చూడొచ్చు అన్నమాట. బుద్ధ స్టైల్స్ ఇవన్నీ కూడా. సో వాళ్ళ యొక్క పూజా విధానాలు ఇవన్నీ కూడా అక్కడ మీరు చూడొచ్చు అన్నమాట. నెక్స్ట్ మనం వెళ్తున్నటువంటి టెంపుల్ అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇది మనకి శక్తిపీఠం కూడా. ఈ అమ్మవారి ఆలయం పేరు వింధ్యవాసిని అమ్మవారి ఆలయం అన్నమాట. మనకి చాలా సంగీతాల్లో పాటల్లో కూడా ఈ అమ్మవారి ప్రస్తావన వస్తుంది, వింధ్య నివాసిని అని. సో ఆ వింధ్య నివాసిని ఆలయమే అన్నమాట ఇది. ఇక్కడి నుంచి కూడా మనం టోటల్ పోక్రా సిటీని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో రష్ అయితే చాలా తక్కువగా ఉంటుంది, ప్రశాంతత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయంలోనే మనకి రుద్రాక్ష చెట్లు కూడా కొన్ని దర్శనమిస్తాయి అన్నమాట. సో మీరు ప్రశా ధ్యానం చేసే వాళ్ళైతే ఇక్కడ మీకు చాలా ప్రశాంతత అయితే ఉంటుంది. ఒకసారి కూర్చున్నారంటే గంటల తరబడి అలా ధ్యానంలో కూర్చో ఉండిపోవచ్చు. సో అమ్మవారిని చాలా దగ్గర నుండి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట ఇక్కడ. అలాగే స్వామివారి ఆలయం కూడా ఉంది పక్కనే. సో స్వామివారి ఆలయాన్ని కూడా అద్భుతంగా దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతతని మీరు ఆస్వాదించి వెళ్ళొచ్చు అన్నమాట. ఇది మనకి పోఖ్రాలో చూడవలసినటువంటి ఐదవ దర్శనీయ ప్రదేశము. సో ఖచ్చితంగా ఈ ప్రదేశాన్ని మాత్రం మిస్ అవ్వద్దు. పోఖ్రాలో నాకు చాలా బాగా నచ్చినటువంటి ఆలయం అన్నమాట ఇది. సో కొంచెం పైన ఉంటుంది, నడిచి వెళ్ళాల్సి ఉందన్నమాట.
ఇక్కడ గొప్ప గొప్ప ఆర్టిస్టులంతా కూడా ఆయిల్ పెయింటింగ్ వేస్తున్నారు అన్నమాట. సో ఈ ఆయిల్ పెయింటింగ్స్ని మళ్ళీ టెంపుల్కే గిఫ్ట్ ఇచ్చి అక్కడ బోర్డులో, నోటీస్ బోర్డులో పెడుతూ ఉన్నారు. సో వీళ్ళు కూడా చాలా అద్భుతంగా గీస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఫోటోల్లో తీసేదానికంటే మీరు ఈ విధంగా ఆర్చులు గీసిస్తే టెంపుల్ వాళ్ళు చాలా మర్యాదగా తీసుకుని వాటిని భద్రపరుచుకుంటున్నారు అన్నమాట. మీరు కూడా గొప్ప ఆర్టిస్ట్ అయితే మీ కళాఖండాన్ని అక్కడ ఉపయోగించవచ్చు. మీకోసము అమ్మవారి దర్శనం అన్నమాట, జూమ్ చేసి మరీ చూపిస్తూ ఉన్నాను. సో యాక్చువల్గా అయితే మొబైల్స్ అక్కడ అలౌడ్ ఉండదు, చాలా స్ట్రిక్ట్లీ అన్నమాట. సో కానీ మీరు చూసి దర్శనం చేసుకుంటారని దర్శనం చేపిస్తున్నాను. arunachalashiva, ఓం శ్రీ వింధ్యవాసిని నమో నమః. ఇక్కడ మనకి త్రిశూలం అన్నమాట. స్వామివారు వచ్చి అక్కడ గుచ్చేసినట్టే ఉంటుంది ఆ త్రిశూలం అయితే, అంత పెద్ద త్రిశూలము, ఆలయం కంటే పెద్దదన్నమాట అది. సో ఫస్ట్ మనం వెళ్ళంగానే ఆ త్రిశూలమే మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. స్వామివారు అక్కడ గుచ్చేసి వెళ్ళిపోయారా అన్న ఒక చిన్న ఫీలింగ్ తెప్పించేస్తుంది అనమాట. సో ఇది స్వామివారి ఆలయము, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అలాగే అక్కడ మనకి ఒక చిన్న బౌద్ధ టెంపుల్ ఉంటే ఆ బౌద్ధం యొక్క ఎక్స్పీరియన్స్ మనం తీసుకుందాం అని చెప్పేసి ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడంతా కూడా బౌద్ధ సాధువులు అక్కడ సాధన చేసుకుంటూ అక్కడ ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా అద్భుతం అన్నమాట, అసలు ఎవరు మాట్లాడట్లేదు. సో అంత గొప్ప ప్రశాంతతలో ఉన్నారన్నమాట వాళ్ళందరూ కూడా. సో అది కూడా మాకు బాగా నచ్చింది. మేము ఈ బౌద్ధ సన్యాసులని కలిసి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత అక్కడ నుండి మేము దూద్సాగర్ వాటర్ ఫాల్స్కి వెళ్తే వెళ్తూ ఉన్నాం అన్నమాట. అక్కడ ఏంటంటే గంగా గంగమ్మ యొక్క నిజమైనటువంటి వర్ణము ఇక్కడ మాత్రమే చూడగలుగుతాము, శ్వేతవర్ణము. మిగతా అన్ని దగ్గరలో కూడా కలర్ మారి ఉంటుంది అనమాట. ఇక్కడ మాత్రం ఒరిజినల్ కలర్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తున్నాము.
నేపాల్ స్పాట్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం మీద కూడా ఎక్కడా కూడా వాయిస్ ఇవ్వడానికి ఛాన్స్ లేదనమాట. మొత్తం కూడా సైలెన్స్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఎక్కడ కూడా మనము నోరు తెరిచి ఈ విధంగా మనం మాట్లాడలేము. ఇప్పుడు ఒక ప్రదేశానికి వచ్చినాం అనమాట, దూద్ సాగర్ అని చెప్పి. హిమాలయాల్లో నుంచి గంగా నది పాల రూపంలో శ్వేతవర్ణంలో ఇక్కడ మాత్రమే చూడగలుగుతాము. సో దీనికి కూడా ఎంట్రన్స్ టికెట్ ఉందన్నమాట. నేపాలీ సిక్స్టీ రూపీస్, అంటే మన ఇండియన్లో ఫార్టీ రూపీస్ వరకు పడుతుంది. మనకి పురాణాల్లో చెప్తారు కదా, గంగమ్మ తల్లి శ్వేతవర్ణంలో వెలిగిపోతూ ఉంటుందని. సో మనం ఎక్కడ చూసినా కూడా కొంచెం అక్కడ ఉన్నటువంటి మట్టి అవన్నీ కలిసి కొంచెం బురద రూపంలో కనపడుతుంది అనమాట. సో ఇక్కడ మాత్రమే ప్యూర్ ఒరిజినల్ వాటర్ని ఇక్కడ చూడగలుగుతాము. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి దుర్గమ్మని దూద్ గంగా అని చెప్పేసి పిలుస్తారన్నమాట. మీరు చూడొచ్చు ఎంత తెల్లగా ఉందో, శ్వేతవర్ణంలో ఉంటుందన్నమాట. స్పాట్ నేను ఇక్కడ బకెట్లో పట్టాను అనమాట వాటర్. మీరు చూడొచ్చు ఎంత తెల్లగా స్వచ్ఛంగా ఉందో. మనం హరిద్వారు, రిషికేశ్లో చూసే వాటర్ ఏంటంటే కొంచెం మట్టి కలిసి ఉంటుంది. సో ఇక్కడైతే అది లేదన్నమాట. సో ఇప్పుడు టైం అయితే సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. ప్రజెంట్ అయితే పోఖ్రా సిటీలో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి ఈరోజు నైట్ బయలుదేరుతున్నాము కాఠ్మాండు. టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ పశుపతినాథ్ టెంపుల్ చూపించే ప్రయత్నం చేస్తాను. సో డ్రోన్ అయితే మోసుకొచ్చాను కానీ ఇక్కడ ఎక్కడ అలో లేదన్నమాట పైకి ఎగరేయడానికి. సో అంతా స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. సో మన ఛానల్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. arunachalashiva.